Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఫ్రాంచైజీ ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, కానీ వాళ్ళ సొంత బిజినెస్ స్టార్ట్ చేసి వాళ్ళ బ్రాండ్ నేమ్ని బిల్డ్ చేసిన వరకు కొన్ని సంవత్సరాలు అనేది ఇక్కడ తీసుకుంటుందని మన అందరికీ తెలిసిందే. సో ఆల్రెడీ ఒక మంచి బ్రాండ్ ఎస్టాబ్లిష్ అయి ఉన్న బ్రాండ్ని మనం ఒక ఫ్రాంచైజీలో తీసుకొని వాళ్ళ బ్రాండ్ పేరు మీద మనం ఒక బిజినెస్ కూడా ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు అనమాట. సో ఎవరికైతే బిజినెస్ ఎక్స్పీరియన్స్ లేదో ఇది చాలా మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే మీరు మెల్లమెల్లగా బిజినెస్ అనేది ఇక్కడ నేర్చుకోవచ్చు. అండ్ అలాగే నేర్చుకున్న తర్వాత మీరు మీ సొంత వెంచర్ని కూడా స్టార్ట్ చేయడానికి ఇక్కడ ఆలోచించుకోవచ్చు అనమాట. సో ఇవాళ మనం మాట్లాడుతుంది యాక్షన్ కోచ్ అనమాట. యాక్షన్ కోచ్ అంటే ఏంటి అంటే ప్రతి ఎంఎస్ఎంఈకి, ప్రతి స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్కి ఏంటంటే వాళ్ళ ఫ్యాక్టరీస్లో కానివ్వండి, వాళ్ళ ఆఫీసెస్లో కానివ్వండి, ఒక బిజినెస్ మెంటర్షిప్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఏదో ఒక పాయింట్లో వాళ్ళకి కొన్ని డెఫిషియన్సీ అనేది కనిపిస్తుంది. సో వాళ్ళకి ఒక అడ్వైస్ కానివ్వచ్చు, మెంటర్షిప్ కానివ్వచ్చు, అలాంటివన్నీ కూడా అవసరం పడినప్పుడు ఏంటంటే యాక్షన్ కోచ్ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే కార్పొరేట్స్లో చాలామంది బిజినెస్ కోచ్ ఉన్నారు అండ్ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు, కానీ ఇలాంటి స్మాల్ బిజినెస్ మీద ఎవరు కాన్సన్ట్రేట్ చేయట్లేదు. సో అలాంటి ఒక మంచి మార్కెట్ని వీరు ఇక్కడ కేటర్ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, get a free coaching session ఉంది. సో ఒక శాంపుల్ లాగా అనమాట. దాని తర్వాత start your business coaching firm with the industry leader, we make business ownership simple. So మీరు ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ ఇండస్ట్రీ లీడర్ కాబట్టి వాళ్ళతో మీరు అసోసియేట్ అయ్యేసి ఒక ఫ్రాంచైజీ తీసుకొని స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఆల్రెడీ వీళ్ళకు టూ థౌజండ్ ఎయిటీన్లో చాలా అవార్డ్స్ కూడా వచ్చాయి. ఫ్రాంచైజీ వాళ్ళు చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు కాబట్టి. దాని తర్వాత వాళ్ళ కొన్ని కస్టమర్స్ ఇక్కడ టెస్టిమోనియల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు వాళ్ళు ఎటువంటి సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేస్తారు అని. So executive coaching and group coaching. So employees group ఉంటుంది ఆఫీస్లో, వాళ్ళందరికీ కూడా ఇక్కడ వీళ్ళు ట్రైనింగ్ అండ్ కోచింగ్ ప్రొవైడ్ చేస్తారు. దాని తర్వాత వన్ టు వన్ కోచింగ్ అనమాట. సో ఎవరికైనా ఫౌండర్స్కి, సీఈఓస్కి, మేనేజర్స్కి ఒక ఎక్స్పర్టీస్ కావాలి అంటే అలాంటప్పుడు ఒక one to one face to face coaching కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో అలాంటివన్నీ కూడా మీరు ఇక్కడ అరేంజ్ చేయవచ్చు అనమాట. ఎవరికైనా ఆఫ్లైన్లో కోచింగ్ అవసరం లేదు, ఆన్లైన్లో జూమ్లో లేదా గూగుల్ కనెక్ట్లో అలాంటి ఆన్లైన్ ద్వారా కూడా కోచింగ్ కావాలి అంటే వెబినార్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ కొన్ని వర్క్షాప్స్ కూడా వీళ్ళు ఆర్గనైజ్ చేస్తారు. అలాగే కొన్ని ప్రోడక్ట్ లాడర్స్ కూడా వీళ్ళు డెవలప్ చేసి పెట్టారనమాట. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు ట్వంటీ ట్వంటీలో వీళ్ళ క్లయింట్ సాటిస్ఫాక్షన్. సో వీళ్ళకి ఆల్రెడీ ఉన్న క్లయింట్స్కి వీళ్ళు ఒక సర్వే చేశారు. సో మీకు మా ప్రోడక్ట్ గురించి ఏం అభిప్రాయం ఉందని తెలియజేయండి అని ఒక సర్వే చేశారు. సో ఆ సర్వే రిజల్ట్ కూడా మనం ఇప్పుడు చూద్దాం ఇక్కడ. సో సర్వే రిజల్ట్స్ ఇక్కడ చూసుకుంటే వాళ్ళ వెబ్సైట్ మీద ఇచ్చిన సర్వే రిజల్ట్స్ ఇక్కడ చూసుకుంటే ninety eight percent clients already చాలా హ్యాపీగా ఉన్నారు అండ్ వేరే వాళ్ళకు కూడా రికమెండ్ చేస్తారు అని ఇక్కడ సర్వేలో తెలియజేశారు. దాని తర్వాత ఎయిటీ ఎయిట్ పర్సెంట్ క్లయింట్స్ వాళ్ళ యాక్షన్ కోచ్ని వాళ్ళ బిజినెస్ చాలా మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చిందని ఇక్కడ సర్వేలో ఆన్సర్స్ అనేది ఇచ్చారనమాట. సో అలాగే చాలా మెట్రిక్స్ ఉన్నాయి, ఇదన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీరు ఫ్రాంచైజీ పార్ట్నర్ అవ్వాలనుకుంటే వీళ్ళతో పాటు ఇక్కడ ఒక బికమ్ your franchise అని ఇక్కడ ఉంది, దాని మీద క్లిక్ చేసి ఇలాంటి ఒక పేజ్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ డైరెక్ట్గా మీరు let's connect మీద క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అనేది ఫిల్ చేస్తే మీకు ఒక టూ టు త్రీ వర్కింగ్ డేస్లో వాళ్ళ దగ్గర నుంచి ఒక కాల్ అనేది కూడా ఇక్కడ వస్తుందన్నమాట. సో ఒక చాలా మంచి ఆపర్చునిటీ మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ ఈ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మీరు ఈ ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే మీకు డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి కాల్ అనేది వస్తుంది అండ్ ఈమెయిల్స్ కూడా మీకు వస్తాయి. సో మీరు వాళ్ళతో మాట్లాడేసి మీకు ఎటువంటి ఫ్రాంచైజీ అనేది ఇక్కడ కావాలి, మీరు ఎటువంటి పార్ట్నర్షిప్ కోసం ఇక్కడ చూస్తున్నారు కాబట్టి మీరు వాళ్ళతో మాట్లాడి అన్నీ కూడా డీటెయిల్స్ ఇక్కడ క్లారిఫై చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి. ఎవరికైతే ఈ వీడియో అవసరం పడుతుందని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన
మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.